అయితే ఇందాక యూట్యూబ్లో ఒక వీడియో చూసిన, లైక్ ఏంటంటే అరబిక్ నేర్చుకోండి అని. ఓకే, అతను అరబ్ కంట్రీలో ఉండి ఆయనకు మంచిగా స్పష్టంగా వచ్చినట్టుంది. ఓకే, ఆయన ఏం చేస్తున్నాడంటే తెలుగు టు అరబిక్, అరబిక్ ఎలానే మాట్లాడాలి అనేది అన్ని ప్రతిదీ చెప్తుండు. బట్ ఇక్కడ విషయం ఏంటంటే అలా చెప్పడం తప్పు అని నేను అంటలే, బట్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఏ కంట్రీ అయినా కూడా ఆయన చెప్పేది సేమే, వర్డ్స్ అనేవి సేమే ఉంటాయి, బట్ ప్రొనౌన్సియేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అర్థమవుతుందా? లైక్ ఎలా అంటే లైక్ ఇప్పుడు మన మన దగ్గరనే అనుకోరి, తెలంగాణలో ఒకలాగా మాట్లాడతారు, ఆంధ్ర ఆంధ్రలో లైక్ ప్లేసెస్ డిఫరెన్స్ బట్టి కూడా డిఫరెంట్ డిఫరెన్స్గా ప్రొనౌన్స్ చేస్తారు. ఇక్కడ కూడా అంతే, నేనే చూస్తున్నా కదా. లైక్ ఇప్పుడు బహ్రాన్లో నార్మల్గా ఇక్కడ ఇక్కడ మాట్లాడేటప్పుడు నాకు అర్థమయ్యేది ఉంటుంది, సౌదీ వాళ్ళు డిఫరెంట్గా ఉంటుంది కొంచెం, కువైట్లో డిఫరెంట్ ఉంటుంది, దుబాయ్ వాళ్ళు డిఫరెంట్ ఉంటుంది, ఖత్తర్ డిఫరెంట్ ఉంటుంది. సేమ్ అరబికే, ప్రొనౌన్సియేషన్ అనేది కొంచెం డిఫరెంట్ వినబడుతుంది. అది కొందరికి నా బేసిక్ నాలెడ్జ్ ఉండి మాట్లాడేటోళ్ళకి కొంచెం అర్థమవుతుంది. అంటే బాగా సంవత్సరాలు ఇక్కడనే ఉండి అరబ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి, ఏ కంట్రీ వాళ్ళదైనా కూడా నార్మల్గా అయినా కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైనా కూడా అర్థం అవుతుంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీరు దాన్ని చూసి నేర్చుకొని మాట్లాడేటప్పుడు వా నేర్చుకుంటారు, ఓకే వస్తుంది. బట్ వాళ్ళు ఒక్కొక్కసారి మీకు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడేటప్పుడు కొన్ని వర్డ్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి. లైక్ మనకి ఎన్ని ఒక్క ఒకటే అర్థానికి రెండు పదాలు యూజ్ ఉంటాయి, సేమ్ మీనింగ్ ఒకటే ఉంటుంది. సో మీరు ఒకటే మీనింగ్ నేర్చుకుంటారు అనుకుందాం. ఓకే, సో ఇక్కడ ఎట్లా ఉంటుంది, వాళ్ళు కూడా మాట్లాడినప్పుడు మీకు వచ్చింది ఒకటే, వాళ్ళు వేరే రకంగా I mean అదే ఏమైనా అనుకుంటే కదా నాన్న అర్థాలు సేమ్ ఇక్కడ అట్లనే ఉంటాయి, సేమ్ నానా అర్థాలు చాలా ఉంటాయి. సో మీకు ఒకటే నేర్చుకుని ఒకటి వాళ్ళు ఎప్పుడప్పుడు అర్థం అయిపోతే యూజ్ ఏమి ఉండదు. అందుకే ఇక్కడ చెప్పేది ఏంటంటే అది దాని మీద డిపెండ్ అవ్వకండి. ఇక్కడ మీరు ఎక్కడ ఎక్కడ అరబ్ కంట్రీస్లో ఉంటారో ఇక్కడ ట్రై చేయండి కొంచెం, అదంతా కష్టం ఏం కాదు, అర్థమైతే మీకు ఈజీగా అర్థం మాట్లాడొస్తుంది. మాట్లాడాలి మేము, నాకు అర్థమవుతుంది కానీ మాట్లాడు కొంచెం ఇబ్బంది అవుతుంది, సార్ ఇంగ్లీష్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ అయితే ఇక్కడ అంత లాంగ్వేజ్ గురించి భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఆల్మోస్ట్ ఆల్ అరబిక్ వాళ్ళకి కూడా హిందీ పర్ఫెక్ట్ వస్తుంది. కొందరికి మాత్రమే చాలా రేర్గా ప్యూర్ అరబిక్ మాట్లాడతారు అంతే. వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, హిందీ కూడా రాదు. సో అక్కడ వాళ్ళ దగ్గర మనకి ఇబ్బంది కలుగుతుంది తప్పించి నార్మల్గా నైంటీ పర్సెంట్ అందరికీ ఆల్మోస్ట్ ఆల్ వస్తుంది హిందీ. ఒక్కొక్కరు అయితే మామూలుగా మనకన్నా సూపర్గా మాట్లాడతారు హిందీ.
సో అలాగా. సో అయితే నేను ఇంతకుముందు చూసి నాకు అర్థమైంది ఏంటంటే అ- అట్లా నేర్చుకోవడం కరెక్టే, కానీ మీరు ప్రొనౌన్సియేషన్ చేసే విధానంలో డిఫరెంట్ వచ్చిందంటే బై మిస్టేక్ ఒక వర్డ్ అనబోయి ఇంకో వర్డ్ అంటే వాళ్ళ కోపం వస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, అర్థమవుతుందా? ఇప్పుడు మీరు కానా ఇక్కడ నాకే ఒకటి అర్థమైంది. ఇక్కడ ఆ, మా దగ్గరనే యాక్చువల్లీ దాని పేరు చిరి, చిరి. నాకు అలా ప్రొనౌన్స్ చేసినప్పుడు ఎలా పడుతుంది అంటే చిలి అన్నట్టు వినపడుతుంది. ఏందిరా చిలి చిలి అంటారు ఏంది అలా అన అది నాకు ఏంట్రా చిలి చిలి అన్నది, అది చిరి. వీళ్ళు ప్రొనౌన్స్ చేసి మాట్లాడేటప్పుడు వచ్చేది చిరి, చిలి చిలి అని వినిపిస్తుంది, వినిపించేదేమో చిలి అని వినిపిస్తుంది. యాక్చువల్లీ వాడేసి చిరి. సో ఇక్కడ ఇక్కడ మిస్టేక్ ఉంటుంది. సో దానికి ప్రొనౌన్స్ వాళ్ళు మాట్లాడేది ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్గా ఉంటుంది. మనకు ఒరిజినల్ వాడికి ప్రొనౌన్సియేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక్క వాడి కింద మీద అయినా కలాసే, అందరి దగ్గర కాదు, అర్థం ఆ, వాళ్ళకి రాదని అర్థం చేసుకుంటారు చాలా తక్కువ. బట్ ఏదైనా సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది మనకి. ఓకేనా? తెలుసుకొని కొంచెం దాన్ని మంచిగా నేర్చుకోండి. అది.